ఎక్కువ వచ్చింది అనుకో, ఎక్కువ వస్తే బిల్లు రాదు, మళ్ళీ ఈ రెండు బిల్లులతోటి ఆగిపోవాల్సి వస్తుంది. అందుకని ఫస్ట్ అవగాహన మీకు కావాలనే నేను మీ అందరిని కూర్చోబెట్టినాను. ఇంకోటి ఇసుక, ఇది మాత్రం గ్యారంటీ. అది ఆలోచన చేసుకొని కట్టుకోర్రి, ఎక్కువ బాకీల పడకుండ్రి, తక్కువ ఖర్చులే కట్టుకోండ్రి, మేము చెప్పినట్టు వినండి. బేస్మెంట్ వరకు పిల్లర్స్ కంపల్సరీ, బేస్మెంట్ వరకు అయితే పిల్లర్స్ కంపల్సరీ. బేస్మెంట్ తర్వాత మీ డబ్బులు ఉంటే పెట్టుకోండి, లేకపోతే గోడలు కట్టుకోండి. పిల్లర్స్ మాత్రము బేస్మెంట్ బేస్మెంట్ ఇంత బేస్మెంట్ ఉంటుంది చెప్తున్నా కదమ్మా. ఆరు వందల లోపల కట్టుకుంటే బిల్లు ఇచ్చే బాధ్యత మాది, ఆరు వందలు దాటితే మేము ఇయ్యం, క్లియర్గా చెప్తున్నాను. Slab area plinth area six hundred లోపల ఉండాలి మనకు ప్లింత్. అందుకొరకే ఇరవై ఇరవై ఐదా లేకపోతే ఇరవై ఒకటి ఇరవై నాలుగా స్క్వేర్ ఇట్లా అడ్డం పొడవు ముందుగానే ప్లాన్ చేసుకుంటే ఆ ప్లాన్ ప్రకారం పోతే మనకు మళ్ళీ స్లాబ్ ఒక ఫీటు ఎంతో బయట వస్తుంది, సమ్ ఇంచెస్ కూడా వస్తాయి. ఒకవేళ వస్తే ఒకవేళ అది కూడా కౌంట్ అవుతుంది మళ్ళీ తర్వాత కావాలి. మళ్ళీ ఇది చూసుకొని మీరు ముందుకు పోవాలి. ప్రభుత్వ ఆ పాలసీ ఏంటంటే ఐదు లక్షలల్లో సరిపోయే ప్లాన్ మీకు చెప్పినాము, లేదు సార్ మేము ఇట్లా పెట్టుకుంటామంటే మీ ఇష్టము. ఇల్లు మాత్రము ఈ వారం లోపల మీరు పునాది స్టార్ట్ చేసి పూర్తి చేయాలి. ఎందుకంటే వచ్చేది వర్షాకాలం. వర్షాకాలం మనం పునాది తీస్తే అన్ని నీళ్ళు నిండుతాయి, పొరగాల్లో పొట్టగాల్లో పడ్డరనుకో మీ ఇల్లు కంటే కూడా మళ్ళీ అది డేంజరస్ అయిపోతుంది, అది ఇబ్బంది అవుతుంది. కాబట్టి ఇప్పుడే మీరు పునాది. ఇంకేమైనా డౌట్ ఉందా అమ్మా? వందల మంది కోరుకున్నారు, ఒక ముప్పై రెండు మంది మీ అదృష్టం బాగుంది కాబట్టి మీకు వచ్చింది. మీ అదృష్టాన్ని మీరు బొమ్మ అంటే నిర్లక్ష్యం చేసుకోవద్దు, కట్టుకోవాలి. ఇప్పుడు కట్టుకోకపోతే మళ్ళీ మీకు ఇండ్లు ఎప్పుడు కట్టుకోలేరు, రాదు కూడా మీకు. ఎప్పుడు కట్టుకోలేరు, రాదు కూడా మీకు.
మాకు బాత్రూమ్ లేదు సార్. బాత్రూమ్ లేదు మాకు.
ఆ బాత్రూమ్ సంగతి ఇప్పుడు మాట్లాడట్లేదు, ఇళ్ళ సంగతి మాట్లాడుతున్నాను. బాత్రూమ్కి వచ్చినప్పుడు చెప్తాను. కొడితే అమ్మాయి వచ్చి చూసింది అనుకో, వచ్చే సోమవారం బిల్లు పడుతుంది అప్పుడు ఇచ్చేది. కా ప్రతి మండే అంటే ప్రతి సోమవారం డబ్బులు పడుతున్నాయి ప్రభుత్వం నుంచి. ఇప్పుడు మొదలు ఎక్కడైతే అయిందో వాళ్ళందరికీ కూడా సోమవారం సోమవారం డబ్బులు పడుతున్నాయి. మీరు పోసుకుంటారంటే నేను వచ్చినాను, ఇవన్నీ చెప్దాం మీకు అని.
ఆ, కొంచెం అవగాహన కల్పిద్దాము అనే ఉద్దేశంతో వచ్చినాను.
మేము పోసుకుంటామని.
ఇంట్లో అందరు ఒక తీరు లేరు, కొందరు గరీబ్ వాళ్ళు ఉన్నారు, కొందరు ఇంకా జర కొంచెం మెరుగు ఉన్నారు, కొంచెం అట్లా అంటే మొత్తం మీద గరీబ్ వాళ్ళే, బట్ కొంచెం ముందుగా లక్ష రూపాయలు పెట్టుకుంటే వాళ్ళు కొందరు ఉన్నారు, కొందరు అది అవి లేని వాళ్ళు ఉన్నారు, బాకీ తెచ్చుకుంటే వాళ్ళు ఉన్నారు. అందుకనే అవగాహన చేద్దామని వచ్చినాను. ఆ. బేస్మెంట్ కట్టిన తర్వాత దాని మీద బెడ్ వేసుకొని గోడలు కట్టుకోండి.
ఆ తర్వాత ఇక మీదికి ఉంటాయి సలాకలు సార్.
సలాకలు నేను అదే చెప్తున్నా, ఒకవేళ నీతో డబ్బులు సలాకలకు సరిపడా నీ దగ్గర ఉన్నాయి అనుకుంటే సలాకలు మళ్ళీ పిల్లర్స్ కట్టుకో, అభ్యంతరం లేదు. స్లాబ్ దాకా.
అంటారు కదా.
నే మేమేమంటున్నామంటే తక్కువలో కావాలంటే పిల్లర్స్ లేకుండా కట్టుకుంటే తక్కువలో అవుతుంది, గరీబ్ వాళ్ళు కాబట్టి చెప్తున్నాను. కట్టుకోవచ్చు, పిల్లర్స్ వేసుకోవచ్చు మీ దగ్గర డబ్బులు ఉన్నప్పుడు. ఎందుకంటే ఈ ఐదు లక్షలలో సరి ఉండే ఇల్లు ఇందిరమ్మ శాంక్షన్ అయినాయి. ఇప్పుడు వాళ్ళ కట్టుకోనికి స్తోమత లేకపోతే కొంచెం మీ డ్వాక్రా గ్రూపుల నుంచి కానీ, డ్వాక్రా గ్రూపులలో ఉంటే డ్వాక్రా గ్రూపు, లేదంటే లింకేజ్, ఈ తీర్మానాల ప్రాసెస్ అంతా మీకు ఐడియా ఉంది. కొంచెం ఫైనాన్షియల్గా హెల్ప్ చేస్తారని మీకు రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను.
సార్, ఫైనాన్షియల్లీ అంటే హెల్ప్ చేస్తాము. సహజంగా అయితే కంపల్సరీ చేయాల్సిందే. ఎందుకంటే
చేయాల్సింది కాదు, మీకు ఇన్స్ట్రక్షన్స్ కూడా ఉన్నాయి చేయమని.
ఉన్నాయి ఉన్నాయి. కానీ దీంట్లో ఒక చిన్నది ఉంది సార్. ఇప్పుడు మనం బ్యాంక్ లింకేజ్ ద్వారా అనేది మనం ఇన్వెస్ట్ చేస్తే ఏంటంటే అది రెగ్యులర్ రీపేమెంట్ అనేది ఉంటది.
ఉంటుంది.
ఇప్పుడు ఎట్లా అంటే సపోజ్ వీళ్ళకి ఇది శాంక్షన్ బిల్లు శాంక్షన్ అయ్యేంత వరకైనా కానీ నెల నెల రీపేమెంట్ అనేది వాయిదా ఉంటది. అప్పటి వరకు దాన్ని కంటిన్యూషన్ చేయాలి. ఒకవేళ బిల్లు పడ్డప్పుడు క్లోజ్ చేసుకుంటా అంటే కూడా చేసుకోవచ్చు.
అట్లా ఉంటే కష్టం రోజు, అంటే వాళ్ళ ఇష్టం ఇక అది.
అంటే వాళ్ళ అది వాళ్ళ ఇష్టం. కానీ ముందు మనం చెప్పాల్సింది అది. ఎందుకంటే వాళ్ళు ఏమంటారంటే చాలా మంది ఇప్పుడు అన్సన్పల్లిలా కట్టాలి.
ఇన్స్టాల్మెంట్ మాత్రము ఆ కిస్తీ మాత్రం తప్పకుండా కట్టాలి.
ఇప్పుడు ఎందుకంటే అన్సన్పల్లిలో అదే ఎదురైంది నాకు.
ఎన్ని కిస్తీలు అయితే ఫిక్స్ చేస్తారో, ఎన్ని కిస్తీలు అయితే ఫిక్స్ చేస్తారో అన్ని కిస్తీలు నెల నెల ఏం చెరబడతారో ఆ అప్పు కట్టుకోవాలి. లేదు లాస్ట్ బిల్లు వచ్చిన తర్వాత అన్నీ కట్టేస్తాం సార్ అంటే అన్నీ కూడా కట్టేసుకోండి. అర్థమైందిగా? పిల్లర్స్ నేను బేస్మెంట్ వరకు అయితే కంపల్సరీ పిల్లర్స్ ఉండాలి. బేస్మెంట్ తర్వాత డబ్బులు ఉంటే మీరు పిల్లర్స్ వేసుకోండి, లేకపోతే గోడలతో కట్టేసుకోండి. మరి ఇంకోటి ఆలోచన ఏంటంటే ఈ ఈ ఇల్లు తర్వాత మళ్ళీ ఫ్యూచర్లో స్లాబ్ పైన ఇంకో ఇంకోటి ఏమంటారు రెండో అంతస్తు ఫస్ట్ ఫ్లోర్ వేసుకోవాలనుకుంటే మీరు పిల్లర్స్ లేని చేయరాదు.
ఏ రాదు.
మేము వేసుకుంటాం సార్, మీ మీద ప్లేయర్లు వేసుకుంటాం.
అట్లని.
ఇప్పుడు ఇప్పుడు కాదు నేను చెప్పేది, మీ బిల్లులు వచ్చిన తర్వాత అది ఆలోచన. ఆరు వందల లోపలనే కట్టుకోవాలమ్మా. ఆరు వందలకు ఒక్క ఫీట్ దాటినా మా మా జిమ్మెదారు లేదు, మీకు రూపాయి రాదు. మళ్ళీ ఎవరి ఎవరి దగ్గరికి పోయినా మళ్ళీ తిరిగి మా దగ్గరికే వస్తారు.
మేము ఎక్కువ పెట్టుకోలేము. సో, ఇంతో ఇంతలోనే ఎట్లా కట్టుకోవాలి? అంటే ఇప్పుడు మేస్త్రి ఉన్నాడు. ఎక్కడ తగ్గియాలో, ఎక్కడ పెంచాలో అనేవి నన్ను అడిగితే నేను చెప్తాననమాట. కాస్ట్ అంటే ఆ ఖర్చు తగ్గించుకోవడానికి ఇంకేమైనా చేయగలమా? అనేవేమైనా నన్ను అడిగితే నేను చెప్తాను అలాగా. ఇంకొకటి ఇప్పుడు మనం కట్టే ఇల్లులో కంపల్సరీ టాయిలెట్ ఉండాలి. ఏ సిక్స్ హండ్రెడ్ ఎస్ఎఫ్‌టిలో అటాచ్డ్ టాయిలెట్ అనేది ఉండాలనమాట. అది లేకపోతే మాత్రం మనం ఇల్లు కట్టి కూడా వేస్ట్. సో, సెంట్రల్ గవర్నమెంట్ మనకు డబ్బులు.
బిల్లు కూడా రాదు, కడతారు. టాయిలెట్ లేదు, ఇల్లు మేము బయట పెట్టుకుంటాం sir అంటే నడవదు.
Toilet, kitchen
కంపల్సరీ బెడ్రూమ్లు ఉండాల్సిందే.
టాయిలెట్, కిచెన్, ఒక హాల్, ఈ మన బెడ్రూమ్, ఇవైతే కంపల్సరీ ఉండాలి. ఫోర్ హండ్రెడ్ నుంచి ఒక ఇంచు అటు తగ్గినా, ఒకవేళ పెరిగినా, సిక్స్ హండ్రెడ్ కంటే కొంచెం పెరిగినా మాత్రం బిల్లు రాదు. ఇది మాత్రం స్టాండర్డ్ సైజెస్ అన్నమాట.
దాంట్లో ఫోటోలు మీరు బిల్ చేసేది
ఇది ప్లింత్ ఏరియా.
ఎక్కువ శాతం మరి రెండు బెడ్ బెడ్రూమ్లు వస్తున్నాయి అంటే అట్లా
అన్నా ఏముండదు, అన్ని ఫోటోలే.
ఫోటోలు ఎన్ని రికార్డు లేదు.
నువ్వు ఎనిమిది రికార్డు లేదు, ఏం లేదు. ఫస్ట్ బేస్మెంట్ కంప్లీట్గా బేస్మెంట్ కాగానే లక్ష రూపాయి, తర్వాత లింటల్ గోడలు అయినాక లక్ష రూపాయి, తర్వాత స్లాబ్ వేసిన తర్వాత రెండు లక్షలు, పూర్తి అయిన తర్వాత లక్ష, ఇట్లా నాలుగు విడతలుగా ఐదు లక్షల రూపాయలు మీకు మీ అకౌంట్లో డైరెక్ట్ మీ అకౌంట్లో పడుతుంది. ఎవరికి కూడా రూపాయి ఇవ్వాల్సిన అవసరం లేదు. మా పంచాయత్ సెక్రటరీ డైరెక్ట్ మీ దగ్గరికి వస్తుంది, మీ ముగ్గు వేయంగానే ఫోటో అప్లోడ్ చేసుకుంటుంది. తర్వాత మీ బేస్మెంట్ కాగానే బేస్మెంట్ ఫోటో అప్లోడ్ చేస్తుంది. అన్నీ ఆన్లైన్ సిస్టమే, ఎవరి దగ్గరికి తిరగాల్సిన అవసరం కూడా లేదు. నా దగ్గరికి మండల ఆఫీస్కి తిరగాల్సిన అవసరం లేదు. ఓన్లీ సెక్రటరీ అమ్మకు ఫోన్ చేస్తే ఆమె వచ్చి మీ దగ్గర ఫోటోలు తీసుకుంటుంది, మీ ఫొటోస్. కాబట్టి అది తట్టుకోలేరు అనే ఉద్దేశంతో గవర్నమెంట్ ఏం చేసిందంటే ఓన్లీ పిల్లర్స్ బేస్మెంట్ వరకే పిల్లర్స్ అని చెప్పింది. బేస్మెంట్ వేసిన తర్వాత బెడ్ వేసుకుంటారు కదా, ఆ బెడ్ మీద మీరు గోడలు మట్టి ఇటుక ఇటుకలన్నా పెట్టుకోవచ్చు, సిమెంట్ ఫ్లై యాష్ ఉన్నాయి కదా అవి కూడా పెట్టుకోవచ్చు.
సెల్ఫ్లు పోయేదా సార్ మరి?
ఏం ఏం అర్థం కాలే.
సెల్ఫ్లు
ఇల్లు కట్టినప్పుడు అన్నారు
సెల్ఫ్లు రావా?
సెల్ఫ్లు మీ ఇష్టం, ఇంకా అది
అది కూడా మా ఇష్టమేనా?
మీ ఇష్టమే, సెల్ఫ్లు కూడా మీ ఇష్టమే లోపల.
అంటే అక్కడనే
ఎందుకంటే సెల్ఫ్లు పోయాలంటే స్టీల్ సిమెంట్ కావాలి, మళ్ళీ కంకర.
అది మా
ప్రభుత్వ ఉద్దేశం ఏంటంటే ఈ ఐదు లక్షలన్నీ వీళ్ళకి అయిపోవాలి, బయట పడని పడద్దు, మళ్ళీ బాకీ కావద్దు అనే ఉద్దేశంతో ప్రభుత్వం పాలసీ తెచ్చింది. మధ్యలోనే కట్టుకోవాలి, దానికి ఎవరు తక్కువ కట్టినా బిల్లు రాదు, ఎవరు ఎక్క కట్టినా బిల్లు రాదు. మనకు ప్లింత్ ఏరియా అంటే ఆర్సీ స్లాబ్ ఏరియానే సిక్స్ హండ్రెడ్ లోపల ఉండాలి. మెట్లు పక్కకు, మేము మెట్లతో సంబంధం లేదు, మెట్లు కాకుండా అంటే మెట్లకు మళ్ళీ మీరు ఇప్పుడు మెట్లు వేసుకుంటే ఏమవుతుందంటే మీరు స్క్వేర్ అటు ఆరు ఫీట్లు ముందుకు జరపాల్సి వస్తుంది. అది అది కలుపుకొనే ఆరు వందల ఫీట్లు ఉండాలి. లేదు తర్వాత మెట్లు కట్టుకుంటామంటే మీ ఇష్టం, ఆ తర్వాతనే కట్టుకోవచ్చు. ఇప్పుడు కంపల్సరీ మెట్లేం కంపల్సరీ కాదు. కాకపోతే కి కిచెన్స్ కిచెన్ ఒకటి, టాయిలెట్స్ కంపల్సరీ, ఈ రెండు మీ ఇంట్లో కంపల్సరీ ఉండాలి. మనకు నాలుగు వందల స్క్వేర్ ఫీట్లు కట్టినట్టుంటే ఒక బెడ్రూము, హాలు, కిచెను, టాయిలెట్స్ వస్తాయి. తర్వాత ఎక్కువ పెంచుకుంటే మీ ఇష్టం. నాలుగు వందల కంటే ఎక్కువ స్థలం ఎక్కువ ఉందనుకుంటే ఐదు వందలు కానీ ఐదు వందల యాభై కానీ స్క్వేర్ ఫీట్లలో ఉంటే మీ ఇష్టం, పెంచుకోవచ్చు. దాంట్లో సార్ మేము పెద్దగా పెంచుకున్నాం కదా రెండు బెడ్రూమ్లు కట్టుకుంటామంటే మీ ఇష్టం, దాంట్లో ఏం అభ్యంతరం లేదు.